పాల తాలికలండి.
ఈరోజు పాల తాలికలు చేస్తున్నావా?
పాల తాలికలు చేస్తున్నా. పాల తాలికలకి కప్పు వాటరు, కప్పు పిండి.
రెండు సరి సమానంగా చేసుకోవాలా?
కప్పు వాటర్కి కప్పు పిండి. ఇది నీళ్ళు మరిగిన తర్వాత అది వేసి మనం ముద్దలాగా చేసుకోవాలి.
సరే.
నీళ్ళు మరిగిన తర్వాత ఆ పిండి వేసి కలుపుకోవాలి.
ఏంటి సగ్గుబియ్యం ఇక్కడ నానబెట్టావు?
ఈ అదే పాల తాలికలకి సగ్గుబియ్యం, యాలకులు, కొబ్బరి, పాలు అవన్నీ పాల తాలికలకు అవసరం.
సరే, ఓకే.
నీళ్ళు మరుగుతున్నప్పుడు పిండి వేసేయాలి,
పిండి వేసేయాలి. కలపాలా?
కలపాలి. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకోవాలి. మనం పొయ్యి కట్టేసుకోవాలి. ఇంకా పోసుకోవచ్చు, పోసుకోవచ్చు, ఏమవదు.
ఓ, తడి నీళ్ళు పోసుకోవచ్చా? ఇప్పుడు దీన్ని ఏం చేయాలి? ఒక ప్లేట్లో
దీన్ని మనం ఇలా పెట్టి
ఆరబెట్టుకోవాలా?
ఆరబెట్టి కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. అంటే వేడిగా ఉందిగా ఇప్పుడు,
అలా చక్క
కాలుతుంది, వేడిగా ఉంది,
కలుపుకోవాలి. వేడిగా ఉందా? కాసేపు ఆగు మరి.
కాలుతుంది కదా, అందుకే పట్టలేదు.
అంటే చల్లబడ్డాక కలపకూడదా?
అంటే కొంచెం ఆరిద్దని ఇలాగే కలుపుకోవాలి.
వేడి మీద కలుపుకోవాలా? బియ్యం పిండా?
బియ్య పిండి మనం ఇలా ఉండలు చేసుకొని ఇలాగైనా చేసుకోవచ్చు, లేదంటే చక్రాల గిద్దలైనా చేసుకోవచ్చు.
ఎందుకు ఇక్కడ చేసే సింపుల్గా ఉందిగా.
ఇలా చేసేనా?
చేసి చక్కెర గిద్దలు ఇవన్నీ ఎందుకు?
సరే, ఇంత తీసుకొని మామూలుగా
అలా చేసుకొని ఉండలా చేసుకొని అలా ఏం చేసుకోవచ్చు చేత్తో.
ఇలా చేసుకోవచ్చు. ఇలాగ
అయ్యే అంతేగా.
ఇవే పాల తాలికలు, తాలికలు చేసుకోవాలి. అదే తాలికలు చేసుకోవాలి.
బాగుంది.
మరీ సన్నగా ఉండద్దు, మరీ లావుగా ఉండద్దు, ఓ మాదిరిగా ఉండాలి.
ఉమ్. ఒక మాదిరిగా ఉండాలి.
మరీ సన్నగున్నా ఇది ఇరిగిపోతుంది. ఇలా ఉంటే సరిపోతుంది. ఉడకాలి కదా,
ఉమ్.
ఈలోపు చెప్తాను, వేసేయచ్చు.
వెయ్యి సగ్గుబియ్యం అయ్యి పాలు.
సగ్గుబియ్యం
ఆ?
నొట్ట కట్ చేస్తున్నాను.
చేసిన చేసి
కత్తిరితో కట్ చేద్దాం. కత్తిరి.
పాలా?
పాలు, ఒక పాల ప్యాకెట్ తీసుకున్నాను.
ఉమ్. ఓకే.
కొంచెం వాటర్, కొంచెం వాటర్.
వాటరా? ఉమ్.
ఇప్పుడు ఈ సగ్గుబియ్యం మనం నానబెట్టుకున్నాం కదా, ఇది ఇందులో వేసేసుకోవాలి.
ఉమ్, ఉమ్. అదేలే. వెయ్యి.
అన్ని పట్టవులే,
ఉమ్. అవి ఉడకబెట్టుకోవాలా?
ఉడుకుతూ ఉంటాయి.
ఉమ్. ఏంటి బెల్లం వేయాలా పంచదార వేయాలా ఇందులో?
బెల్లం,
ఉమ్.
బెల్లం కూడా దీంట్లో రెడీ చేసుకుంటే
ఉమ్. అదేంటిది బెల్లమా?
ఈ బెల్లం కొంచెం కొడతాను.
ఉహుం. కొట్టు. కింద కొట్టు, ఇక్కడ ఇది పగిలిపోద్దాం. కింద కొట్టు. బెల్లమా?
ఒక చెక్క ఎంత అది? చెక్క బెల్లం పావు కిలో.
అంతేగా. ఉమ్.
ఒకసారి
పాలు అటు బెల్లం. ఇక్కడ చూస్తే పాలు తాలికలు. ఉమ్. నీళ్ళు పోయాలా?
కొంచెం వాటర్ పోసి, ఇది కొంచెం వాటర్ పోసి అంతే, కొంచెం చేసి ఊరికే కరిగితే చాలు.
ఉమ్. స్టీమ్ చేయాలి.
మా గడ్డల పాకంలాగా అవసరంలా, మామూలు కలిపితే సరిపోద్ది.
ఈ అరిసెలకి పాకంలాగా ఏం చూడక్కర్లా. ఉమ్. బెల్లం కరిగింది,
కరగదు,
ఇదే మరిగింది.
మరిగితే కట్టేస్తాను. ఇంకొంచెం ఉంది, కట్టేసుకోవాలి మళ్ళీ పెట్టేటప్పుడు.
ఉమ్. ఇది అయిన తర్వాత కట్టేసుకోవటమేనా?
ఈ కొంచెం సగ్గుబియ్యం తిప్పుతావా ఒకసారి? సరే నేనే తిప్పుతాను.
ఉమ్.
సగ్గుబియ్యం ఉడుకుతుంది కదా, ఉడుకుతూ ఉంటుంది పాలు సగ్గుబియ్యం.
సగ్గుబియ్యం పాలు చేస్తావా?
బెల్లం కరిగిపోయింది, కట్టేస్తాను.
ఇది కొబ్బరి, ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి?
పచ్చి కొబ్బరి. ఇది కొంచెం కొబ్బరి, కొంచెం జీడిపప్పులు వేపేసుకోవాలి. ఇది ఒక స్పూన్ బియ్య పిండి కలిపి ఉంచుకోవాలి.
ఆహా. ఎందుకని
అంటే ఇది ఉడికేటప్పుడు చిక్కదనం రావటం కోసం ఇది కలపాలి, అందుకని ఇది కలిపి ఉంచుకున్నాను.
అది కలుపుతారు. సరే, పాలు ఇది ఆపేసావుగా?
ఇది కొంచెం సగ్గుబియ్యం ఉడకంగానే తాలికలు వేసేస్తాను.
ఓకే. ఇదిగోండి, తాలికలు తయారు చేసి రెడీగా ఉంచుకున్నారు. కొబ్బరి ఇవన్నీ రెడీగా ఉన్నాయండి ఇందులో కలపడానికి. చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో. ఏంటది?
ఇలాచీలు ఇంత పట్టవు, నేను మామూలుగా మిక్సీ పట్టుకుని ఇదిగో కొబ్బరి జీడిపప్పు వేపి కలుపుకోవాలి తర్వాత. ఇది నలగటం కోసం కొంచెం పంచదార వేసుకుంటాను. తాలికలు వేసేస్తాను. ఇట్లా ఉడికినప్పుడు తాలికలు వేసేయాలి. తాలికలు వేసి ఎక్కువ కలపకూడదు, ఎక్కువ కలిపితే ఇరిగిపోతాయి. లైట్గా ఊరికి అలా అంటే సరిపోతుంది. తాలికలు వేసి అలా అంటే సరిపోతుంది.
పంచదార
కాదు, ఇదే ఇలాచీలు నలగటాని కోసం పంచదార వేస్తాను, నలిగిద్ది ఇలా అయితే. ఇది కూడా రెడీ చేసి పక్కన పెట్టుకుంటా.
ఎలాచి పౌడరా?
కొంచెం నలుగుతుంది.
చాలు. ఎలాచి కలిస్తే బాగుంటుందిలే ఫ్లేవర్ కమ్మగా.
మంచి వాసన వస్తా ఉంది. ఇప్పుడు ఏపి ఉంచుకుంటాను ఈ ఉడికేలోపు, తాలికలు ఉడికేలోపు
తాలికలు ఉడకాలి కాసేపు.
ఉడకాలి.
ఇది కొబ్బరిను వేయించుతావా?
కొబ్బరిను జీడిపప్పు వేయించి ఉంచితే దాంట్లో కలపాలి తర్వాత.
కానీ మరి
ఇవి కొంచెం నేతిలో వేయించాలి. వేయించి ఉంచితే
తాలికలు ఉడికినప్పుడు వేసుకోవాలి.
పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, మన ఇష్టం. ఏ కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు.
ఏదైనా పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా పర్లేదు.
వేయాలా?
ఈ బీప్ పిండి ఒక స్పూన్ కలుపుకొని వేసుకోవాలి, చిక్కదనం వచ్చింది.
అదేలే, స్టిఫ్నెస్ వస్తుంది.
తాలికలు కూడా ఉడికిపోయినాయి. ఇదిగో.
ఓకే.
ఇట్లా ఎక్కువ కలిపి తిరుగుతాయని. ఇప్పుడు ఈ కొబ్బరి ఇదిగోండి ఇలాచి.
చూపించు.
చాలా ఎక్కువ వేసిన మరి.
కొంచెం చాలు, ఫ్లేవర్ బాగుంటుంది.
ఇప్పుడు ఇవి వేపాం కదా, నేతిలో వేపించుకున్నాయి ఇందులో వేసేసుకోవాలి.
గట్టిగా.
ఇవి ఆరిన తర్వాత ఈ పాకం పోసుకోవాలి. పాకం అన్న ఆరాలి,
బెల్లం అన్న ఆరాలి, ఇదన్న ఆరాలి. రెండు ఆరిన తర్వాత పోసుకోవచ్చుగా.
తాలికలు ఉడికిపోయింది, కట్టేస్తాను.
కట్టేస్తావా?
అయిపోయింది.
సరే.
ఇది ఆరిన తర్వాత బెల్లం నీళ్ళు పోసుకోవడం నేను చూపిస్తాను.
అలాగే.
ఇప్పుడే పోసేస్తే ఇరిగిపోతాయి.
సరే సరే. ఇది బెల్లం పాలతాలు చల్లబడ్డాక ఈ బెల్లం కలపాలంట. అప్పుడు దాకా అంట్లు తోముకుంటుంది ఇది, చూడండి.
విజిల్ వచ్చింది. ఇదిగోండి, పాల తాలికలు ఆరిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఇందాక అరగబెట్టి ఉంచుకున్న బెల్లాన్ని దీంట్లో పోసేద్దాం.
ఈ విధంగా.
దీంట్లో పోసేద్దాం. అంతేనండి, పాల తాలికలు అయిపోయినాయి.
రెడీయా?
పాల తాలికలు రెడీ.
కలపాలి ఏమన్నా ఇంకా?
కొంచెం బెల్లం ఇలాగా కలపాలి, లేకపోతే తాలికలు ఇరుగుతాయని నిదానంగా కలుపుకోవాలి, తాలికలు ఇరగకుండా.
కలుపుకోవాలి. బాగుంది. పాల తాలికలు చేసి అట్టయితే.
పాల తాలికలు చాలా బాగా వచ్చిందండి. తిని కూడా చెప్తాం.
అని కూడా చెప్తా ఎలా ఉందన్నది.
తిని కూడా. పాల తాలికలు తయారు చేశాను ఈరోజు. చాలా బాగా కుదిరింది. ఇదిగోండి, మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. ఇంకా నేను తిని కూడా చెప్తాను ఎలా ఉందో.
ఓకే. తిని టేస్ట్ చెప్పు ఎలా ఉంది. తిను, జాగ్రత్త
కాలిపోతుంది, ఇప్పుడే వేసా కదా, వేడిగా ఉంది.
జాగ్రత్త, నోరు కాలిద్ది.
చాలా బాగుంది.
చాలా కుదిరిందా?
బెల్లం అంతా సరిపోయింది, కొబ్బరి అంతా సరిపోయింది.
బెల్లం అన్నీ, కొబ్బరి
పాల తాలికలు కూడా బాగా ఉడికినాయి. ఇదిగో చాలా బాగుంది. అంటే వేడిగా ఉంది కదా, అది తినేదాన్ని వేడిగా బాగా వేడిగా ఉంది.
వద్దులే, చల్లబడ్డావు తినలే. ఓకే.
చాలా బాగుందండి. చాలా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. చాలా బాగుందండి.
ఏ మా చిన్నతనంలో విలేజ్లో బాగా చేసేవాళ్ళు. ఎవరన్నా చుట్టాలు వెళ్తే ఇది చేసి ఇచ్చేవాళ్ళు. చాలా బాగుండే, టేస్ట్గా మంచి స్వీట్ అనమాట. ఆ రోజుల్లో ఎవరన్నా చుట్టాలు వస్తే పల్లెటూరులో ఇది చేసి పెట్టేవాళ్ళు. మేము సెలవులో మా మేనమామ ఇంటికి కానీ పండగ కానీ మా మేనమామ ఉండేవాడు, మా అమ్మవాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే ఇవే చేసి పెట్టేవాళ్ళు మాకు. ఆ రోజులు ఇదే గొప్పతనం.
అవును, పాతోళ్ళు ఏ పాత వంటలు అంటారు, ఏ పాతోళ్ళు చేసే వంటలు బాగుంటాయి ఏమైనా సరే.
అదే. పురాతనం ఎప్పటి నుంచో ఉన్నాయి ఈ వంటకాలు మన తెలుగిళ్ళల్లో.
అవును.
ఓకేనండి, మొత్తానికి మంచి స్వీట్ రెసిపీ చేసావు ఈరోజు. ఆ?
ఓకే, నాకు కూడా, నేను కూడా తిన్నాను, నాకు బాగా నచ్చింది, చాలా బాగుంది. స్వీట్ కానీ అందులో ఎలాచీ పౌడర్ వేసావు కదా, బ్రహ్మాండంగా ఉంది. ఎలాచీ పౌడరు చాలా బాగుంది. ఓకే, ఇదండి ఈ రోజుకి వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మా వీడియోస్ ఎలా ఉన్నాయో తెలియజేయండి. ఇది ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తాము. మీరు అడిగిన ప్రతి రిక్వెస్టెడ్ వీడియోని చేయటానికి 100% ప్రయత్నం చేస్తాము. ఓకేనండి, మా వీడియోలన్నీ చూస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఓకే, బాయ్ అండి.
బాయ్ అండి.